తెలుగుకు బదులు హిందీ పేపర్. 10వ తరగతి పరీక్షల్లో మారిన ప్రశ్నపత్రం. మంచిర్యాల జిల్లా కేంద్రంలో ఘటన. 2 గంటలు ఆలస్యంగా ఎగ్జామ్. ఇద్దరు అధికారులపై వేటు. వాట్సాప్లో క్వశ్చన్ పేపర్లు చక్కర్లు. ఓ అయ్యా, తెలుగు పేపర్కు బదులు హిందీ పేపర్ ఇచ్చిండ్లట నాయన. 10వ తరగతి పరీక్షల్లో మారిన ప్రశ్నపత్రం, మంచిర్యాల జిల్లాలో ఈ ఘటన జరిగిందట. పేపర్ లీక్ అయిపోయా. కాదు, ఇక్కడ పేపర్ లీక్ కాగానే వాట్సాప్లో ఎట్లా వచ్చింది? పిల్లలు ఎట్లయినా సెల్లులు తీసుకపోరు అంటే ఖచ్చితంగా అక్కడ ఇన్విజిలేటర్లే ఫోటోలు కొట్టి బయటికి ఇడిచిపెట్టారు. ఆ ఇన్విజిలేటర్ని పట్టుకొని జైలు ముందు దొంగ గాడిదలు. ఏదో మిస్టేక్ అయింది అనుకుంటాం, తెలుగు పేపర్కు బదులు హిందీ పేపర్ ఇచ్చిన మిస్టేక్ అయింది అనుకున్నాం. మళ్ళీ మలిచి పెట్టి దానికి సీల్ వేసి మళ్ళీ దాచిపెట్టారు గాడిదలారా. ఇప్పుడు పెద్ద కాంప, మళ్ళీ కొత్త ప్రశ్న పత్రం ప్రింట్ చేయాలా, ఉన్న పేపర్నే ఇయ్యాలా, ఏం అర్థం కాని పరిస్థితి ఉంటుంది. ఇటువంటి కథలు ఉంటాయా? కోతికి కొబ్బరి చిప్ప దొరికినట్టే మనకేదైనా తెలిస్తే. ఎవడన్నా మూర్చపోయి అక్కడ కింద పడ్డా అంటే పోతా అంటే ఇప్పుడు మనం సొమ్మరోగం వస్తాయి కదా, మనం పిట్స్ అంటాం. ఆ పిట్స్ వచ్చిన వాడు అలా కొట్టుకుంటా అంటే పోయి ఏదో సాయం చేసే పని చేయరు. సెల్ఫీలు తీస్తా అంటారు కొందరు, ఈ వీడియో తీస్తా అంటారు. ఇదే ఈ కోతికి కొబ్బరి చిప్ప దొరికినట్టే. ఇప్పుడు ఈ సార్గాడు ఎవడో ఇన్విజిలేటరు, వానికి కోతికి కొబ్బరి చిప్ప దొరికినట్టే ఉన్నది. చూసినా ఆయన revanth reddy ఎట్లున్నాయి చూడు నీ పాలనలో. ఆఖరికి తెలుగు పేపర్కి బదులు హిందీ పేపర్ తీసుకొచ్చి ఇచ్చిండ్రు. నీలాగానే ఒకటి మాట్లాడితే ఒకటి మాట్లాడతారు, ఓ పేపర్కి బదులు ఓ పేపర్ ఇచ్చిండు.